Sir, మీరు తప్పుగా అనుకోనంటే ఇంకొక మాట అడుగుతాను. మీకు సంబంధించి ఈ మధ్య మీడియాలో ఓ వాట్సాప్ చాట్ అనేది బాగా కనిపిస్తుంది.
చెప్పండి. జనరల్ ఇది మేడం, ఇది ఏమైందంటే నాకు సీట్ రాకూడదని ఫస్ట్ అది క్రియేట్ చేశారు.
ఓకే.
chandrababu గారి దగ్గర పోవాలా, ఆ చాట్ మీద పెట్టి నాకు chandrababu దగ్గరికి పెద్ద ఆయన వరకు పంపించి నాకు సీట్ రాకుండా చేయాలని చేశారు.
చూసారా మీరు అది?
చేసి చూశారు.
ఓకే. ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడినటువంటి
అది చూసిన తర్వాత నో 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 అంతా అది చాలా బాగా క్రియేట్ చేశారు, పంపించారు.
క్రియేటెడ్. Okay.
నేను కూడా దానికి సరే ఎంత ఎంత చేస్తారో చేయండి నేను చూశాను.
ఓకే.
పబ్లిక్ రెస్పాండ్ కాలేదు.
ఓకే.
రెస్పాండ్ ఎప్పుడు కాలేదు, సైలెంట్ అయిపోయాను. ఇక అదే 3 నెలలు 4 నెలలకు ముందు జరిగింది. ఇక అక్కడ ఫెయిల్ అయినారు, సీట్ వచ్చేసింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇది స్టార్ట్ చేశాను.
ఓకే.
నేను చెప్పాను, you are welcome, మీరు తీసుకురండి, నేను కూడా దానికి ఏముండదు కౌంటర్ చెప్తాను.
ఓకే.
ఎక్కడ కూడా. కానీ నేనేమంటానంటే ఆడ నా మాట కానీ నా ఆడియో కానీ నాకు సంబంధించింది ఇక్కడ ఉంటే చూపించు,
అవును, దాంట్లో మీ ఆడియోస్ కానీ ఏవి లేవు, ఓన్లీ కేవలం చాట్ మాత్రమే.
చూపించు, ఏమన్నా ఉన్నాయా, ఎవరికి చూపిస్తావు? ఇది చీప్ పాలిటిక్స్, చీప్ పాలిటిక్స్. ఇప్పుడు నీకు దమ్ము ఉంది కదా, నాకన్నా బెటర్ నువ్వు లీడర్ కదా, నువ్వు రా, పబ్లిక్ ఫోరంలో తెలుస్తాం, పబ్లిక్ డొమైన్ ఉంది కదా, జినైన్ ఉంటే మనం వాడు తేల్చొచ్చు. ఇదంతా చీప్ పాలిటిక్స్. దానికి అట్లా దానికి అంతా నేను
ఓకే. అంటే నిప్పు లేనిదే పొగరాదంటారు కదా, ఇన్ని ఆరోపణలు మీ మీద ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఆరోపణలు అంటే ఇప్పుడు కొంతమంది లీడర్లు ఉన్నారు, వైసీపీ వాళ్ళతో కలిశారు, they are colluded with YCP people.
Okay.
YCP వాళ్ళకు ఇప్పుడు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో స్థానం లేదు, వాళ్ళు మదనపల్లికి జిల్లా ఇవ్వలేదు, మదనపల్లి అభివృద్ధి చేయలేదు, మదనపల్లి ప్రజలకు తీరని మోసం చేసిన చరిత్ర వైసీపీది.
ఓకే. ఓకే.
సో ఇదంతా జరిగిన తర్వాత ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాకుండా ఇంకా అందరూ ఒకటైనారు. కొంతమంది ఇక్కడ ఇద్దరు అక్కడ ఇద్దరు, బట్ వీళ్ళకి చాలా మంచి పేరు ఉంది ప్రజలు.
ఓకే.
భూ దందాలు ఎవరు ఎంతెంత ఎంత గ్రాప్ చేశారు, నా దగ్గర అందరి చరిత్ర ఉంది.
అంటే మీ సోదరుడు కూడా చేశారా?
సోదరుడికి ఇప్పుడు బయటకు వచ్చినారు కదా, ఇప్పుడు అతనికి పక్కకు పెట్టేసి ఇప్పుడు కొత్త ఒక బలిక బక్రా దొరికినాడు, ఆయనకి వేసినారు.
ఓకే. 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 ఏంటి సార్, అన్న కాకపోతే తమ్ముడు, తమ్ముడు కాకపోతే అన్న, మొత్తానికి మదనపల్లిని మీరే వెళ్ళాలా?
అట్లే లేదు. ఫర్ your correction ఏముంది అంటే, నాకు కౌంటర్ చేయడానికి నా కుటుంబం నుంచి మా తమ్ముడికి ఇచ్చాడు.
ఓకే. ఓకే.
నేను you are welcome అన్నాను. నువ్వు నీకే తెలుస్తుంది. అతనికి ఇచ్చి వాళ్ళు వాళ్ళే దూరం అయినారు.
ఓకే.
ఇతను ఆయనతో మాట్లాడలేకపోయినాడు, ఎవరైతే సీట్ ఇప్పించాడో అతను ఈయనతో మాట్లాడలేకపోయినాడు.
ఓకే.
సో అట్ లాస్ట్ ఇంకా ఆయన టర్మ్ కంప్లీట్ అయ్యే ముందు 3 నెలల ముందు ఇన్ఛార్జ్ పెట్టి ఆయన వేయాల్సిన డబ్బులు ఆయనకి ఇచ్చేసి ఇంకా కొత్త మనిషికి ఆయన కోసారు, అంతే.
ఓకే. రైట్.
ఇదంతా ఒక్కటే మేడం, స్వార్థ రాజకీయాలు. నేనేమంటానంటే మీరు పదండి, మీరు నేను మీ కెమెరా తీసుకుని వెళ్దాం టౌన్లోకి. మదనపల్లి నా చేతిలో అభివృద్ధి అయిందా, వైసీపీ చేతిలో అభివృద్ధి అయిందా అని వెళ్దాం, ఏ Centre కన్నా వెళ్దాం, మీరు ఎక్కడ ఫిక్స్ చేస్తే అక్కడ నేను వస్తాను.
ఓకే. Okay. రైట్. Okay. ఓకే.
నేను అభివృద్ధి చేసినానంటే ప్రజలు చెప్తే you say yes, లేదు నా చేతి కాలేదంటే నేను ఇప్పుడే సీట్ వదిలేస్తాను.
Okay.